బెండుగేటు నుండి వజ్రపు కొత్తూరు మండల కేంద్రం ప్రధాన రహదారి నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించకపోతే రోడ్డు దిగ్బంధనం చేస్తాము సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు బెండుగేటు నుండి వజ్రపు కొత్తూరు మండలం కేంద్రం ప్రధాన రహదారి నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించకపోతే రోడ్డు దిగ్బంధనం చేస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు సోమవారం బెండిలో ప్రజా సంఘాలు మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో పోరియాత్ర చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రం సిఆర్ఐఎఫ్ నిధుల నుండి మూడు సంవత్సరాల క్రితం ముప్పై కోట్లు కేటాయించడం జరిగింది అని కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం రోడ్డును తవ్వేయడం వల్ల గత మూడు సంవత్సరాల కాలంగా ప్రజలు వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు శ్రీకాకుళం జిల్లా వజ్రూరు మండలం వజ్రాలో ఈరోజు ప్రజా సంఘాలను నిర్వహిస్తున్నాం ఈ రోడ్డు మూడు సంవత్సరాల నుంచి కేంద్రం యొక్క నిధులు మంజూరు చేయకుండా వల్ల ఈ రోజు ఈ విధంగానే ఉంది దీనివల్ల బండి గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ రోజు వైపున ఇల్లు కోళ్లు తీసినారు కాలువలు పాడుగొట్టారు ఈ రోజు నీటి నిల్వ ఉండిపోయి దోమలతోనే వ్యాధులు పడి తీవ్ర ఇబ్బంది పడుతుంటే రెండో వైపు ప్రమాదాలకు గురైపోయి అనేక మంది ఈవేళ దెబ్బలు తగిలిపోయి హాస్పిటల్ జాయిన్ అయ్యే పరిస్థితి ఇది ఒక దుర్మార్గ మన సైడ్ ఇవాళ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని అడుగుతున్నాం నిధులు కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ నుంచి ముప్పై కోట్లు మంజూరు అయిందని చెప్తే మొత్తం చక్కకుండా రోడ్లంతా కూడా ఇవాళ తవి పాడు చేశారు ఇవాళ మీరు నిధులు మీరు నిధులు తావడం వల్ల ఇవాళ మంజూరు కాకపోవడం వల్ల ఇవాళ ప్రజలు ఇబ్బందులు పడతారు ప్రజలకు శిక్ష పడుతుంది ఈవె రామ్మోహన్ నాయుడు గారు మీరు ఎందుకు ఈ నిధులు తేలం లేదు అని చెప్పి ప్రశ్నిస్తాం మేము అభివృద్ధి కోసం మాట్లాడుతున్నాం ఈ అభివృద్ధి కోసం అవసరమైతే ఈ కానీ మంజూరు నిధులు కానీ మంజూరు చనిపోతాయి రోడ్డుని దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం సంవత్సర కాలం అయింది రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోడ్డు సంగతి పట్టని మేము అడుగుతున్నాం అందుకోసం దశల వారిగా పెద్ద యాత్ర ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం ఈ రోజు ప్రారంభ సూచ్యంగా ఈ రోజు పాదయాత్ర అనేది కొనసాగిస్తున్నాం ఈ పాదయాత్రలో పాల్గొన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రైట్